Hi friends, welcome to my channel Meesaragadda village life. ఈరోజు మేమైతే తేనె దులపడానికి వెళ్ళామండి. ఈ తాటి బొత్తలో కనిపిస్తుంది కదా, ఆ బొత్తలో ఉంది తేనె. ఆ ఈగలు వెళ్తూ ఉంటాయి చూడండి. వీటినే తొర్ర తేనె అని కూడా అంటారు ఫ్రెండ్స్. తేనెల్లో చాలా రకాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందులో ఇది ఒక రకం. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ తేనె అయితే, అరలరలుగా ఉండిద్ది ఈ తేనె. మేమైతే చాలా కష్టపడి దులిపాము. నేనైతే ఆ తాటి బొత్త కింద పడుకొని మరీ దులిపాను చూడండి ఫ్రెండ్స్. ఇది చాలా లెందీ వీడియో ఫ్రెండ్స్, దగ్గర దగ్గరగా ట్వంటీ టూ మినిట్స్ ఉంది. చాలా ఇంట్రెస్ట్గా ఉండింది, ఎండ్ వరకు చూడండి.
కత్తిటి
అలా కింద పడుకొని దులపడం చాలా కష్టమైపోయింది. సో నేనైతే ఆయుధ కత్తి తీసుకొచ్చాను చూడండి.
ఫోటోది.
తీసేయాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, కొట్టింది చూడండి.
నేను వాటిని కదిలిస్తుంటే నన్ను ఒక తేనెటీగ కుట్టింది చూడండి. అది గుచ్చి ముళ్ళు రాక అలాగే రౌండ్ తిరుగుతుంది చూడండి ఒకసారి. ఆ ముళ్ళు అయితే నాకు గుచ్చుకొని చాలా పెయిన్ వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, అది ముళ్ళు నా చర్మంలో ఇరుక్కొని ఎలా ఉందో, ఎలా తిరుగుతుందో రాక.
మీకు చూపించడం కోసం దాన్ని అలాగే ఉంచాను, ఒకసారి చూడండి. ఆ ముళ్ళు రాక అది ఎలా తిరుగుతుందో చుట్టూరు.
ఇదిగోండి ఫ్రెండ్స్ ముళ్ళు. బా ముళ్ళు మీకు ఒకసారి పీకి చూపిస్తాను.
ఆ ముళ్ళు పీకుతున్నా కానీ రాలేదు. ఆ ముళ్ళు ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను, కంటికి కనిపించదు అంత, కెమెరాలో అంత క్లియర్గా రాలేదు. సన్నగా ఉంది చూసారా, అదే వేలు నొక్కి పెట్టి చూపించిన దగ్గర.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది సన్నగా కనిపిస్తుంది ఇదే ముళ్ళు.
నువ్వు ఎడిట్ చేసుకోవచ్చు వీడియో.
ఇప్పుడు ఒకసారి తేనె నుండి కింద నుండి క్లియర్గా చూపిస్తాను చూడండి. ఆ తొర్రల్లే ఉంది కదా, అదే తేనె. బయటికి ఈగలు వచ్చినాయి చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఈగలు.
అక్కడ చేయి పెట్టేసామంటే మనల్ని కుట్టేస్తాయి అసలు. దాని లోపలే చూడండి ఈగలు, అవన్నీ ఈగలే. తేనెటీగలు మా సైడ్ అయితే మూడు రకాలు ఉంటాయి, ఇది రెండో రకం. వీటిని పోతీగలు అంటారు. చూడండి ఎలా చూస్తున్నాయి ఇవి. నేను కెమెరాతో షూట్ చేస్తుంటే ఇంక ఇలా కింద పడుకొని దులపడం కష్టం అని చెప్పి నేను మా ఫ్రెండ్ హెల్ప్ తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు మేము దాన్ని లాగేస్తాము చేతులతో పట్టుకొని గట్టిగా.
ఆపేనా? మళ్ళీ తీసాను.
చూడండి, గట్టిగా లాగంగానే వచ్చేసింది. అది డల్లగా ఉంటుంది కదా, ఊరికి వస్తుంది. ఈగలన్నీ లేచినాయి, మమ్మల్ని అయితే కుట్టినాయి. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్స్ అయితే పరిగెత్తారు అసలు, నేను అక్కడే ఉన్నాను.
అరే వీడియో
నాకు అది
ఈగలన్నీ మా చుట్టూరికి అమ్మేసినాయి అసలు.
ఏం చేయవు ఏడా.
చూడండి, అది దీన్ని అరల తేనె అని కూడా అంటారు.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా తేనె ఎలా ఉందో.
అంటే అరలరలుగా ఉంది చూడండి. మామూలుగా మనకి కొమ్మలకి పట్టేదైతే ఒకటే ఉంటుంది, ఇలా తొర్రల్లో ఉండే తేనె అయితే ఇలా అరలరలుగా ఉంటుంది చూడండి. చూసారు ఎన్ని తొర్రలు ఉన్నాయో.
ఫోటో తీరా నువ్వు కొంచెం, నన్ను తీరా,
మనం వీటిని ఇలాగే కదిలించకుండా ఉంటే కొన్ని ఇయర్స్ వరకు అలానే ఉంటుంది. ఇంకా తేనె కూడా మనకి ఇంకెక్కువ వచ్చింది.
ఫోటో తీరా. ఇది కెమెరా ఇటు.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, దీన్ని అరల తేనె అంటారు. ఇలా అరల అరలుగా ఉంటుంది. చూశారు కదా ఎన్ని అరలు ఉన్నాయా.
ఫోటో the, ఫ్లాష్ ఓ ఫోటో the, oh photo దియి.
చూడండి, ఈ తేనెటీగ నన్ను ఎలా కొడుతున్నాయో. ఇదిగోండి, ఇవన్నీ ఈగలే. హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ తీసిన తర్వాత నేను ఇందులో వేసుకుంటాను తేనె మొత్తం. ఈ పక్కన పెట్టేద్దాం ప్రస్తుతానికి. ఇప్పుడు నేను ఒక్కొక్క అర తీస్తాను చూడండి ఫ్రెండ్స్ ఎలా తీస్తాను. నిన్నేం చేయవు, అలాగే. ఇదిగోండి ఫ్రెండ్స్, తేనె అనేది ఇలా పెట్టుకుంటా వచ్చినాయి. ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి వెళ్ళే కొద్దీ సైజు పెరుగుతూ ఉంది చూడండి. మనం నిదానంగా తీసుకుంటే తేనె కారకుండా ఉండిద్ది. ఇదిగో చూసారా ఎలా ఉందో, నన్ను కూడా కవర్ అవుతుంది. చూసారా ఎలా ఉంది ఇది తేనె ఫోటోది.
ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు ఒకసారి.
వీడియో వాళ్ళు తీసే వాళ్ళు ఎవరు లేరు ఫ్రెండ్స్, అందుకని మా ఇంటి దగ్గర మా మామయ్య వాళ్ళ అబ్బాయిని తీసుకొని వచ్చాను. వాడు చూడ చూశారు కదా ఎలా గుసగుసలాడుతున్నాడు, ఇటు తిరిగి అటు తిరిగి అని. ఆ ఈగలు వచ్చేసరికి వాడు వీడియో కూడా తీయకుండా పరిగెత్తాడు అసలు. చాలా భయం వేసింది, వాడికి అలవాటు లేదు. నాకంటే చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది.
కెమెరా ఇటు దగ్గర
ఇక్కడైతే చూడవచ్చు ఫ్రెండ్స్, తేనె లోపలికి వెళ్ళే కొద్ది ఎలా ఉందో, ముదిరిపోయి బాగా బాగా ముదురుపాకం. ఇది దీన్ని ముదురుపాకం అంటారు.
దాని మీద క్లిక్ కారుతుంది, దాని మీద క్లిక్ చేయి. కారిపోతుందా?
అసలు తీయట్లేదు.
ఇలా ఒక్కొక్క అర్ర తీసుకుంటా నిదానంగా వెళ్ళాలి. మనం గట్టిగా ప్రెస్ చేసామంటే తేనె అంతా పోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, జూమ్ క్లారిటీ వద్దు, జూమ్ చేయాలి అడది.
జూమ్ చేయకూడదులే, నీకు తెలీదు.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? ఇవన్నీ పురుగులే.
చెప్పు.
ఇదిగోండి ఈ పై భాగంలో ఉన్నదంతా తేనె, ఇవన్నీ పురుగులే. దీన్ని మనం తర్వాత సపరేట్ చేసుకుందాం. ఇదిగోండి చూడండి,
చెప్పి.
వెనక్కి కవర్ చేస్తా ఉంది మొత్తం. ఇటు నుంచి తెద్దాం ఫ్రెండ్స్. అది నేను కవర్ చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఈగలు చూడండి ఎలా ఉన్నాయి. నేనేం చేయదు. ఒకసారి నేను ఈగలు పట్టుకొని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫోటో ఒకటి దూరంగా వెళ్ళి నన్ను నేను ఫోటో
ఆగు ఆగు ఆగు, ఇటు తిరుగు ఇటు తిరుగు. ఓకే,
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఈగలే క్లారిటీగా
ఇగో ఇటు చూడు. ఓకే,
వీడియో తీస్తున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఈగలే. వీటిని మనం ఏం చేయము, పక్కన పెట్టేసుకుందాం. అర్థం అదే కదా, నన్ను కూడా తీరా నేను తీస్తున్నాను,
తీస్తా ఆగు, కంగారు పడుతుంది.
పర్వాలేదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది అసలు తేనె.
ఆగు ఫోటో తీస్తా. ఇటు తిప్పు, నిలువు పెట్టు, నిలువు పెట్టు.
ఇదంతా తేనె గుబ్బ.
అట్నే అట్నే అట్నే.
చూసారు ఎలా ఉందో? నేను కూడా కనిపిస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చూడండి ఒకసారి. ఇదంతా తేనె. సార్ దగ్గర జూమ్ చేయి.
జూమ్ చేయ అసలు.
ఇది ఇదంతా తేనె అండి. ఈ కింద ఉన్నదంతా పురుగులు తెట్టే. ఇంకో తెట్టు తీస్తాను చూడండి ఫ్రెండ్స్. దీనిలో అంతగా ఏం లేదు తేనె, కొడవలేదు.
అదిగో అదిగో బత్తాను
అరే
చేస్తున్నా.
మొన్న అయితే ఈగలు బాగా గుర్తేసింది.
చూడు.
చూసారా ఫ్రెండ్స్ ఎలా కారిపోతుందో. అట్లే తీయడానికి కుదరట్లేదు ఫ్రెండ్స్ సరిగ్గా. ఇంట్లో వేసుకుంటున్నాం చిన్న చిన్న కొబ్బరి. చూసారుగా నా చేతి నిండా ఎలా కారిపోతుందో. వీడియో తీయరు.
ఆ తేనె మొత్తం నేను ఆ జార్లో వేసుకుంటున్నాను. ఇలా దులిపే ప్రాసెస్లో కొంచెం తేనె వేస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ తేనె అరలు లాగేటప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి కాబట్టి కొంచెం తేనె వేస్ట్ అవుతుంది. నేను చాలా వరకు వేస్ట్ అవ్వకుండానే ట్రై చేస్తాను. చూశారు కదా వీడియో మీరు ఎలా ఉందో.
ఫ్రెండ్స్, చూసారు ఎలా ఉందో ఎంత ఒకసారి. ఇక్కడ ఇంకా కొంచెం లోపల ఉంది చూడండి ఫ్రెండ్స్, అలాగే ఆరిపోతుంది. ఇంకా కొంచెం లోపలగా ఉంది. నా చేతుల నిండా తేనె అయిపోయింది బాగా.
ఇదైతే చేతికి రావట్లేదు ఫ్రెండ్స్,
కిందలా పెట్టేసి తీసేద్దాం.
దీని అందుకే ఫ్రెండ్స్ తొర్ర తేనె అనేది చూశారు కదా, అది లోపల లోపలికి ఎంత సందులు సందుల్లో ఎలా ఉందో. ఈ తేనె అనేది బయటికి చాలా చిన్నగా కనిపిస్తుంది హోల్ అనేది, కానీ లోపల తొర్ర అనేది చాలా పెద్దగా ఉంటుంది. ఎంత తొర్ర ఉంటే అంత లోపలికి తేనె ఉన్నట్టే మనకి. చూశారు కదా బొత్తల్లో నేను వేళ్ళు పెట్టి ఎలా లాగుతున్నానో, అప్పుడు కొంచెం తేనె వేస్ట్ అయింది.
ఇట్రా ఇట్రా ఇటు వీడియో తీరా.
ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా లోపల ఏమన్నా ఉందేమో అని చూస్తున్నాను. చూడండి ఈగలు ఎలా ఉన్నాయో. ఇవి చాలా డేంజరు, కొట్టడం మొదలు పెడితే మామూలుగా కొట్టవు ఇవి అసలు. తేనె తుట్టు ఉంది కదండి, తెల్లగా అరలరలుగా ఉందని చెప్పాను కదా, ఆ షేప్ ఎప్పుడైనా గమనించారా మీరు అసలు? ఎప్పుడైనా గమనించండి, అది హెక్టాగోనల్ షేప్లో ఉంటుంది. అలా ఉండటం వల్ల ఎక్కువ తక్కువ స్పేస్లోనే ఎక్కువ తేనె కానీ వాటి పిల్లల్ని కానీ పెట్టుకోవడానికి వాటికి ఆ షేప్ అనేది చాలా బాగుంటుంది.
లేదు ఫ్రెండ్స్, అయిపోయింది, కంప్లీట్గా తీసేసాం మనం తేనె అయితే.
దాని గురించి చాలా సైంటిఫిక్ రీసెర్చ్ కూడా జరిగింది. ఒకసారి కావాలంటే మీరు ఎందుకు తేనె అలా హెక్టాగోనల్ షేప్లోనే పడతాయి అనేది గూగుల్లో సెర్చ్ చేయండి.
చూశారు కదా,
మీకు దాని గురించి ఫుల్గా డీటెయిల్స్ అనేవి గూగుల్లో దొరుకుతుంది, ఒకసారి
పిండి పిండేసి
నేను ఇదంతా
చూడండి.
చెప్పు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా పురుగులు, దీన్ని దాన్ని సపరేట్ చేసేస్తుంది.
అది చూడండి హెక్టాగోనల్ షేప్లో ఎలా ఉందో అది, ఆ హోల్స్ అనేవి. నేను చాలా ఇయర్స్ నుంచి తేనె దులుపుతున్నా కానీ నాకు రాణి ఈగ అనేది ఉంటుంది.
దీన్ని పప్పు అంటారు ఫ్రెండ్స్.
అది నా అది ఉన్న ఈగలన్నింటిలో కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుంటుంది, ఒకసారి తిని చూపిస్తాను మీకు.
దాని గురించి నాకు పెద్ద ఐడియా లేదు.
టేస్ట్ అయితే కొంచెం పుల్లగా తీగా ఉంది. ఇదంతా తేనె.
తేనె కారిపోతుంది, తేనె కారిపోతుంది దాంట్లో పిండి.
ఈ పప్పు అనేది తేనెలో కలిస్తే తేనె అయితే పాడైపోయింది ఫ్రెండ్స్, అందుకే దీన్ని సపరేట్ చేసేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా కారుతుంది.
మీరు తేనెని నిల్వ చేసుకోవాలనుకుంటే ప్లాస్టిక్ బాటిల్స్ యూజ్ చేయొద్దు, డ్రింక్ బాటిల్స్ కానీ అలాంటివి. గాజు పాత్రల్లో మాత్రమే నిల్వ చేసుకోండి. స్టీల్ కూడా ఆల్మోస్ట్ అవాయిడ్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఎల్లో కలర్లో ఉన్నదంతా తేనె,
నీళ్లు తగలకుండా మీరు
ఇదంతా
తేనె
గాజు సీసాని
పప్పు,
కాదు ఇదంతా పప్పు అంటాం దీన్ని.
శుభ్రంగా ముందే కడుక్కొని అది బాగా డ్రై అయిన తర్వాత అప్పుడు మాత్రమే తేనె అందులో పోసుకోండి.
దాంట్లో కలవకూడదు, పాడైపోద్ది. ఎక్కువ రోజులు నిల్వ ఉండదు.
కొంతమంది లైట్గా గోరువెచ్చగా యూజ్ చేసుకుంటారు, నిల్వ ఎక్కువ ఉండిద్దని.
ఈ పప్పు అనేది తేనెలో మిక్స్ అయితే ఎక్కువ రోజులు అయితే నిల్వ అయితే ఉంటుంది.
అది కూడా పెద్దగా ఏం అవసరం లేదు. డైరెక్ట్గా తేనె, ఒరిజినల్ తేనె అనేది ఎన్ని సంవత్సరాలు అయినా సరే నిల్వ ఉంటుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్,
ఒరిజినల్ తేనె అనేది ఎప్పుడైనా సరే అన్ని చోట్ల ఒకేలా ఉండదు, టేస్ట్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఇదంతా ఉట్టి పప్పు.
చూశారు కదా ఎలా ఉందో.
డూప్లికేట్ కల్తీ కలిపిన తేనె మాత్రమే ఒకేలా ఉంటుంది ఎక్కడైనా. ఒరిజినల్ తేనె అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే అవి ఉండే నేచర్లో అవి వాటికి దొరికే పువ్వులలో ఉండే మకరందం బట్టి ఉండిద్ది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది బాగా ముదిరిపోయింది చూశారు కదా, దానికి దీనికి ఎంత కలర్ డిఫరెన్స్ అయితే ఉందో. ఇది ఒకసారి మీకు పిండి చూపిస్తాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా కారుతుందో.
చూసారు అంత డెలిషియస్గా ఉందో.
న్యాచురల్ న్యాచురల్ అని చెప్పి
ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ హనీ అండి.
ఇలా ఎవరు మీకు ఎవరు
కరెక్ట్ షార్ట్ వీడియో ఇది ఆపేసి ఇది ఆపేసి.
ఏంది ఆపనా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఈగలు పట్టుకొని చూపిస్తాను చూడండి మీకు. చూసారా ఫ్రెండ్స్, ఏం చెయ్యి మనల్ని. ఫోటో కూడా తీయరు,
మళ్ళీ తల మీద తీసుకో తీసుకో తీసుకో.
షార్ట్ షార్ట్ తీరు.